మానవత్వం చాటుకున్న రెడ్ క్రాస్ మరియు లయన్స్ క్లబ్ సభ్యులు. గత 20 సంవత్సరాలుగా కండరాల క్షీణత వ్యాధితో చిట్యాల మండలం నేరేడు గ్రామానికి చెందిన జంపాల గోపాల్ బాధపడుతున్నారు. నల్గొండలో తన చిన్నాన్న కూతురు ఆశ్రయం కల్పించడంతో తల్లి సహాయంతో మంచానికే పరిమితై దుర్భర జీవితం అనుభవిస్తున్న విషయాన్ని లయన్స్ క్లబ్ ఆఫ్ నల్గొండ అధ్యక్షుడు నిమ్మల పిచ్చయ్య ద్వారా జిల్లా Red Cross chairman lion doctor Goli Amarendra Reddy తెలుసుకుని చలించిపోయారు. తన వంతు సహాయంతో పాటు రెడ్ క్రాస్ సభ్యులు మరియు లయన్స్ క్లబ్ ఆఫ్ నల్గొండ సభ్యులు సహాయం అందించడంతో 20,000 రూపాయలతో పాటు బియ్యం, నిత్యావసర సరుకులు మరియు మందులు, ఇతర ఖర్చుల నిమిత్తం డబ్బులను వారికి ఈరోజు నల్గొండ జిల్లా కేంద్రంలోని దేవరకొండ రోడ్లో ఉన్న న్యూ మారుతినగర్ కాలనీలోని వారి ఇంటి వద్ద అందజేశారు. అనంతరం రెడ్ క్రాస్ చైర్మన్ అమరేంద్ర రెడ్డి మాట్లాడుతూ, సమాజంలో సాటి మనిషిని ఆదుకోవటం మానవ ధర్మమని, ఎంతకాలం జీవించాం, ఎంత సంపాదించాం అనేది ముఖ్యం కాదని, ఎంతవరకు మానవతా విలువలతో ఉన్నామన్నదే చాలా ముఖ్యమని అన్నారు. జంపాల గోపాల్ లాంటి పరిస్థితి ఎవరికి రాకూడదని, గోపాల్కు అన్ని విధాల సహాయం చేయడానికి లయన్స్ క్లబ్ మరియు రెడ్ క్రాస్ సంస్థ ముందుంటుందని తెలిపారు. వీరి సమస్యను ప్రభుత్వ దృష్టికి తీసుకుపోవడానికి తన వంతు కృషి చేస్తానని, 45 ఏండ్ల వయసులో తల్లితో సేవలు చేయించుకోవాల్సిన పరిస్థితి రావడం చాలా బాధాకరమని, ఇలాంటి వారిని ఆదుకోవడానికి స్వచ్ఛంద సంస్థలు ముందుకు రావాలని కోరారు. లయన్స్ క్లబ్ ఆఫ్ నల్గొండ అధ్యక్షులు నిమ్మల పిచ్చయ్య మాట్లాడుతూ, గోపాల్ విషయం మిత్రుల ద్వారా తెలుసుకుని అమరేంద్ర రెడ్డికి మరియు ఆమంచి రామలింగంకి తెలియజేయడంతో వారు వెంటనే స్పందించి ఆర్థిక సహాయం చేయడానికి ముందుకు వచ్చారని, అదేవిధంగా లయన్స్ క్లబ్ సభ్యులు కూడా తమ వంతు సహాయానికి ముందుకు రావడం చాలా సంతోషదాయకమని వారందరికీ ధన్యవాదాలు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో లయన్స్ క్లబ్ సభ్యులు మందడి శంకర్ రెడ్డి, ఎర్రమద అశోక్, మిరియాల యాదగిరి, కేవీ ప్రసాద్, వీరవెల్లి సత్యనారాయణ, వెంపల్లి సాయి కుమార్, చెరుపల్లి నవీన్, జగని పద్మాకర్, జిల్లా రెడ్ క్రాస్ ట్రెజరర్ మరెడ్డి శ్రీనివాస్ రెడ్డి తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు లయన్స్ క్లబ్ ఆఫ్ నల్గొండ, అదేవిధంగా ఇండియన్ రెడ్ క్రాస్ సొసైటీ నల్గొండ ఆధ్వర్యంలో ఇక్కడ గత 25 సంవత్సరాలుగా కండరాల క్షీణతతో బాధపడుతున్న జంపాల గోపాల్ను పరామర్శించడం జరిగింది. మరి అదేవిధంగా వారికి సరిపడా ఆహార ధాన్యాలు, అదేవిధంగా వంట సరుకులన్నీ కూడా నల్గొండ లయన్స్ క్లబ్ అధ్యక్షులు పిచ్చయ్య గారి నాయకత్వంలో మా టీం అంతా కూడా వచ్చి వారిని చూసి వారి బాధను అర్థం చేసుకొని మరి ఆర్థిక సహాయం, అదేవిధంగా దాదాపు గత నెలలో కొంత సహాయం చేశాము. మరి ఈరోజు కూడా దాదాపు ఒక 15,000 విలువ గల వంట సామాగ్రిలన్నీ కూడా వారికి ఇవ్వటం జరిగింది. మరి ముఖ్యంగా వారి యొక్క బాధను చూస్తూ ఉంటే అది బహుశా ఎవరికి రావద్దని కోరుకుంటా ఉన్నాం. ఎందుకంటే అతను గత 25 సంవత్సరాలుగా పడుతున్న బాధను, ఆయన ఆవేదనను, అట్లీస్ట్ నన్ను చంపేయండి అని కూడా గవర్నమెంట్కు విన్నవించుకున్న ఆయన జాలి కోరికను చూస్తూ ఉంటే నిజంగా మనందరికీ కూడా కళ్ళలో నీళ్లు తిరుగుతూ ఉన్నాయి. ఇలాంటి ఎవరికి కూడా ఇలాంటి ఆపద రావద్దు, ఇలాంటి జబ్బులు రావద్దని కూడా భగవంతుని కోరుకుంటా ఉన్నాం. ముఖ్యంగా గోపాల్ యొక్క ఆయన యొక్క మానసిక స్థితి చూసినాక, ఎందుకంటే ఇంత బాధలో కూడా అతను ఎట్లా నేను ముందుకు పోవాలా, నేను ఏ విధంగా జీవించాలి ఈ ప్రపంచంలో, మరి నాకు ఎవరు తోడు ఉంటారు అనేది నిజంగా అది ఒక ప్రశ్నార్థకంగా మిగిలిన మనందరికీ కూడా ఒక సమస్యగా అవపడతా ఉంది. మరి ముఖ్యంగా ఒక తోడు తల్లి ఉన్నది. మరి తల్లి తదనంతరం ఎట్లా అనేది కూడా అందరూ కూడా గమనించాలి. సమాజంలో గోపాల్ను యొక్క ఆర్థిక పరిస్థితి కానీ ఆయన యొక్క కుటుంబ పరిస్థితిని చూసి పెద్ద ఎత్తున ఆయనకు సపోర్ట్ చేయాల్సిందిగా, అదేవిధంగా ఈ వ్యాధికి ఏదైతే సైంటిస్టులు కానీ ఏదైతే ఇవాళ టెక్నాలజీ ఉందో అవన్నీ కూడా ఉపయోగపడే విధంగా ప్రభుత్వం కూడా చర్యలు తీసుకొని ఆయన యొక్క ఆర్థిక పరిస్థితి కానీ ఆయనకు ఒక మానసికంగా ఒక ధైర్యం ఇచ్చే విధంగా ముందుకు పోవాలని, మరి తప్పకుండా మా వంతుగా మాత్రం తప్పకుండా లయన్స్ క్లబ్ కానీ రెడ్ క్రాస్ కానీ ఎల్లవేళలా ఆయనకు అండగా ఉండేటందుకు ఆయన యొక్క స్థితిగతులను ఎప్పటికప్పుడు సమాచారం ద్వారా మిత్రులకు అందించడం, ఆయనను కాపాడటానికి మా వంతుగా తప్పకుండా ప్రయత్నం చేస్తాం. గోపాల్, కొద్దిగా నిరుత్సాహపడకు, నువ్వు ధైర్యంగా ముందుకు పోయడానికి ప్రయత్నం చేయి. వస్తుంటుంది. మానవులలో కొంతమందికి ఇలాంటి, కొంతమందికే భగవంతుడు ఇలాంటి పరీక్షలు పెడతాడు. ఆ పరీక్షలో నువ్వు ఇప్పటివరకు నిజంగా 25 ఏళ్ళు ముందుకు పోతున్నావు అంటే ఇది నిజంగా గడ్డు పరీక్షలోనే నువ్వు పరీక్ష పాస్ అయినట్టుగా భావిస్తా ఉన్నాం. తప్పకుండా మరి ఏదో రూపంలో నీకు మంచి జరగాలని, సడన్గా నువ్వు మంచిగా ఆరోగ్యంగా తిరగాలని కూడా మేము మా భగవంతుని మా అందరి తరఫున కోరుకుంటా ఉన్నాం. తప్పకుండా ప్రభుత్వం కూడా ఇలాంటి పరిస్థితులు ఉన్న పేషెంట్లకు మరి వారు కోరుకున్నట్టుగా స్టైఫండ్ కానీ, ఎందుకంటే ఒక అటెండెంట్ అయితే జీవితకాలము ఏది జరగాలన్నా కూడా, తినాలన్నా, జరగాలన్నా, పండుకోవాలన్నా ఒక మనిషి అవసరం ఉంది. కాబట్టి ఆయన మానసిక స్థితిని, ఆయన యొక్క ఆరోగ్య స్థితిని, అదేవిధంగా ఆయన యొక్క ఏదైతే ఈరోజు బాధపడుతున్న కీళ్ళ నొప్పుల ద్వారా అతను కదలలేని పరిస్థితిలో ఉన్న ఆయన యొక్క సచ్చి జీవచ్ఛవంగా బతుకుతున్నట్టుగా మనందరం కూడా గమనించాల్సిందిగా కోరుకుంటూ, తప్పకుండా లయన్స్ క్లబ్, రెడ్ క్రాస్ మీకు ఎల్లవేళలా అండగా ఉంటాయని కోరుకుంటూ, ఈరోజు ఈ కార్యక్రమంలో పాల్గొన్న అందరికీ పేరు పేరున అభినందనలు. దీనికి సహకరించిన దాతలందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను.
లయన్స్ క్లబ్ ఆఫ్ నల్గొండ మరియు రెడ్ క్రాస్ సంస్థ సంయుక్త ఆధ్వర్యంలో ఇక్కడ మారుతి నగర్లో ఉన్నటువంటి గోపాల్, జంపాల గోపాల్, అతను గత 25 సంవత్సరాల నుండి కండరాల క్షీణత, మస్కులర్ డిస్ట్రోఫీ వ్యాధితో, అది అరుదైన వ్యాధితో అతడు బాధపడుతున్నాడు. ఇది మా లయన్స్ క్లబ్ దృష్టికి మన అన్నగారు, మన గోలి అమరేందర్ రెడ్డి గారు మా దృష్టికి తీసుకురాగానే మా సంస్థలో ఉన్నటువంటి సభ్యులు ఆర్థిక సాయం చేయడం జరిగింది. అమరేందర్ రెడ్డి గారు ఒక 5,000 రూపాయలు, ఆమంచి రాజలింగం గారు ఒక 5,000 రూపాయలు, తర్వాత మా వైస్ ప్రెసిడెంట్ 1 కేవి ప్రసాద్ గారు ఒక 2,000 రూపాయలు, తర్వాత మిరియాల యాదగిరి గారు 2,000 రూపాయలు, నవీన్ చెర్పెల్లి హర్దీప్ వస్త్రాలయం వారు ఒక 2,000 రూపాయలు, నేను ఒక 1,000 రూపాయలు, తర్వాత జగిని పద్మాకర్ గారు ఒక 2,000 రూపాయలు, మొత్తం ఒక 19,000 రూపాయలు ఈ ఆర్థిక సాయం రావడం జరిగింది. ఆగస్టు 28వ తేదీ నాడు కూడా మేము ఒక 6,500 విలువ కలిగినటువంటి అతనికి రైసు, తర్వాత నిత్యావసర సరుకులు, మన గ్రాసరీస్ అందించడం జరిగింది. తర్వాత ఒక 3,500 రూపాయలు అతనికి మెడిసిన్స్ కొనుగోలు చేయడానికి కూడా మేము ఈరోజు అతనికి ఆర్థిక సాయం అందించాం. ఇక మున్ముందు కూడా అతనికి మేము ఆర్థిక సాయం చేస్తామని, తర్వాత దీనికి ఆర్థిక సాయం అందించినటువంటి దాతలందరికీ పేరు పేరున అభినందనలు, కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. ఈరోజు ఈ కార్యక్రమంలో పార్టిసిపేట్ అయినటువంటి లయన్ మిత్రులు, లయన్ నాయకులు అందరికీ పేరు పేరున నా యొక్క హృదయపూర్వక మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు. Thank you one and all. Long live Lionism.
ఈ నల్గొండ జిల్లా నేరడ గ్రామం జంపాల గోపాల్ గారికి గత ఆయన వయసు 19 సంవత్సరాల నుంచి కండరాల క్షీణతతో మంచం బట్టి ఉన్నట్టు దృష్టిని మా లయన్స్ క్లబ్ మిత్రులు గోలి అమరేంద్ర గారు, పిచ్చయ్య గారి ఆధ్వర్యంలో ఈరోజు వారికి ఆర్థిక సాయం కింద కొంత డబ్బు ఇచ్చుకుంటూ వారి జీవనోపాధి కింద నిత్యావసర వస్తువులు కూడా ఇవ్వడం జరిగింది. ఈ రోగం రావడం వల్ల ఆయనకు చాలా బాధాకరము. తల్లి సేవ చేస్తూ ఉన్నది. తల్లి మరణానంతరం కూడా బతుకుంటే మాత్రం సమస్య ఏం చేయాలని కూడా తనకే అర్థం కానటువంటి పరిస్థితి. ఇది అందరం కూడా ఈ లయన్ మిత్రులు అందరం కూడా ఈ దృష్టి తీసుకొని వచ్చినాము. కంటిన్యూ కూడా వారు బతికినంత కాలం సాయం చేస్తే ఈ లయన్స్ క్లబ్ కూడా పేరు ఉంటుంది, Amarendra sir red cross chairman గారు కూడా పేరు ఉంటుంది అనేది, వాళ్ళంటే కూడా మేము సాయం చేయడానికి ముందుకు వస్తాం అనేది కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం.
పట్టణంలో ఏదైతే వారి స్వగ్రామం నేరడ విలేజ్ అయినప్పటికీ వారు వారి యొక్క బంధువులు ఇచ్చినటువంటి చిన్న ఆశ్రమంలో ఈరోజు జంపాల గోపాల్ గారు ఒక కండరాల క్షీణతతోనే బాధపడుతూ గత 20 ఏళ్ల సంది వారు చాలా సమస్యతో ఉన్నారు. దానికి తోడుగా తల్లి ఉండి సేవ చేస్తుంది. ఈ విషయం తెలుసుకున్నటువంటి జిల్లా రెడ్ క్రాస్ చైర్మన్ లయన్ గోలి అమరేంద్ర రెడ్డి గారు వెంబడి స్పందించి వారి వంతుగా ఒక 5,000 రూపాయల సహాయం, అదేవిధంగా ఆ మంచి రాజలింగం లయన్స్ క్లబ్ సంబంధించిన వారు, అదే ఇతర మీరా యాదగిరి, సత్యనారాయణ ప్లస్ ఈ యొక్క క్లబ్ ప్రెసిడెంట్ అయినటువంటి పిచ్చయ్య గారు అంత తొందరగా వీళ్ళందరినీ గ్యాదర్ చేసుకొని తన వంతు సహాయం చేయాలని తెలుస్తుంది. దాదాపు ఒక 20,000 రూపాయలు అమౌంట్ కలెక్ట్ చేసి అందులో కొద్దిగా నిత్యావసర వస్తువులు తీసుకొని మిగతాది వారికి క్యాష్ రూపంలో మెడిసిన్స్ కానీ వారి యొక్క అవసరాల కోసం ఇవ్వడం జరిగింది. ఇది చాలా గొప్ప విషయం. ఎందుకంటే ఇలాంటి వ్యాధి అరుదుగా ఉంటుంది, దేశంలో చాలా తక్కువ ఉండేటువంటి వ్యాధి ఇది. ఈ జంపాల గోపాల్కు రావడం దురదృష్టకరం. వారు మానసికంగా స్థిరంగా ఉండి ఈ యొక్క మేము అందించినటువంటి సహాయాన్ని పొందుతూ మా వంతుగా ఇంకా కూడా ఈ యొక్క కార్యక్రమం చేపడతాం. అది రెడ్ క్రాస్ నుంచి అయితే, అదే లయన్స్ క్లబ్ నుంచి అయితే ఖచ్చితంగా ఈ యొక్క సహాయం చేయడానికి ముందుకు వస్తామని చెప్పి తెలియజేసుకుంటాం.
అక్టోబర్ మాసంలో Lions Club mental health and wellbeing మీద ఈ ఒక అవేర్నెస్ ప్రోగ్రామ్ చేసుకుంటుంది. ఇక్కడ నేను జంపాల గోపాల్ మస్కులర్ డిస్ట్రోఫీ అనే ఒక అరుదైన వ్యాధితో బాధపడుతూ కూడా తన స్థితిని ఎంతో ధైర్యంగా ఎదుర్కొంటూ నేను ఈ సమాజానికి ఎట్లా ఉపయోగపడాలి అని ఒక సానుకూల దృక్పథంతో, పాజిటివ్ ఆలోచనతో సమాజాన్ని అందరినీ ప్రేరేపించే విధంగా తన జీవితాన్ని లీడ్ చేయడానికి ఆలోచిస్తున్నారు. ఈనాటి సమాజంలో పిల్లలు, పెద్దలు చిన్న చిన్న వ్యాధులు వస్తేనే క్షణిక ఆవేశంతో ఆలోచించకుండా జీవితాన్ని పణంగా పెట్టుకుంటున్న రోజుల్లో ఇతని ధైర్యాన్ని చూసి మనందరం ముందుకు పోవాలని లయన్స్ క్లబ్ తరపున సమాజానికి నేను తెలియజేస్తున్నా. కాబట్టి ఇతనికి ఉన్న జీవితం ఉన్నంత కాలం మా లయన్స్ క్లబ్ తరపున మరియు రెడ్ క్రాస్ తరపున సహాయ సహకారాలు అందిస్తామని తెలియజేస్తున్నాం. ధన్యవాదాలు.
మాది ఇక్కడ నల్గొండ జిల్లా చిట్యాల మండల్ విలేజ్ నేరడ. ప్రస్తుతం ఇప్పుడు ఒక 2 ఇయర్స్ నుంచి ఇక్కడ నల్గొండలో మారుతి నగర్లో నివాసం ఉంటున్నాను. నా యొక్క వ్యాధి మస్కులర్ డిస్ట్రోఫీ. ఇది జెనెటిక్తో సంక్రమించిన వ్యాధి. నాకు ఈ డిసీజ్ వచ్చి 25 ఇయర్స్ మంచానికే పరిమితం. మా నాన్నగారు కూడా చనిపోయినారు. మా అమ్మ 70 ఏళ్ళు ఉంటుంది. అమ్మనే ఎనీ టైం అమ్మనే నాకు సేవా కార్యక్రమాలు చేయాలి. అమ్మ లేకుంటే నా జీవితమే లేదు. నా యొక్క వ్యాధికి రోజు రోజుకు ఎందుకు బ్రతుకుతున్నా అని ఆవేదన కలుగుతుంది. నాకు గత 2 మంత్స్ నుంచి లయన్స్ క్లబ్ మరియు రెడ్ క్రాస్ సొసైటీ వాళ్ళు గ్రాసరీస్ రైస్ ఇచ్చి కొద్దిగా అమౌంట్ కూడా ఇచ్చి నాకు జీవితాంతం నిన్ను కాపాడుతా అని నాకు మనోధైర్యం ఇచ్చారు. వారికి ప్రతి ఒక్కరికి పేరు పేరు పాదాభివందనాలు. ఇలాంటి వారు ఇంకా ఎన్నో సేవా కార్యక్రమం చేయాలని భగవంతుడు వారికి అష్టైశ్వర్యాలు ఆయురారోగ్యాలు కలిగించాలని వేడుకుంటున్నాను. మరియు ముఖ్యంగా తెలియజేయమనేమనగా ఈ మస్కులర్ డిస్ట్రోఫీ అనే వ్యాధి తెలంగాణలో ఒక 6,000 మెంబర్స్ ఉన్నారు. ఇంకా ఎంతమంది ఉన్నారు కూడా తెలియదు. పక్క రాష్ట్రంలో 15,000 పెన్షన్ ఇస్తుంది. అదేవిధంగా మన రాష్ట్రంలో కూడా 15,000 పెన్షన్ ఇస్తే మా దగ్గర ఒకరు సేవ చేసేవాళ్ళు, మేము నెలకు ఇంత సంపాదిస్తున్నాం అని వాళ్ళు సంతోషంగా ఉండి మాకు జీవితాంతం వాళ్ళు సేవ చేస్తారు. మాకు టేక్ అవర్లెన్స్ ఇవ్వాలని
హ్యూమన్ రైట్స్
హ్యూమన్ రైట్స్లో
టేక్ అవర్లెన్స్ ఇవ్వాలని వేడుకుంటున్నాను.
మీకు డైరెక్షన్ ఇస్తారు గవర్నమెంట్.
మరియు మాకు ఒకటి హెల్త్ కార్డు కూడా ఇవ్వాలి.
మనం మెడికల్ కార్డు అంతా తీసుకొని హ్యూమన్ రైట్స్లో మన హక్కులు అది మన హక్కులు కాపాడాల్సిన బాధ్యత గవర్నమెంట్.
మాకు బాడీలో ప్రతి ఒక్క సింటమ్స్ పెరుగుకుంటూ పోతుంది. మాకు హెల్త్ కార్డు ఇవ్వాలి.
ఎక్కువ ఏమన్నా ఈ వికలాంగుల పెన్షన్ వస్తుందని చెప్పిండ్రు.
ఇంకోటి గవర్నమెంట్ను వేడుకోవడం ఏంది అనగా నా యొక్క సిసిఎంఆర్ కానీ ఐసీఎంఆర్ కానీ రీసెర్చ్ డిపార్ట్మెంట్కు నా బాడీ ఇస్తాను.
4,000.
ఒకప్పుడు లక్షల్లో ఒకరు పుట్టేది, ఇప్పుడు 1000 మందికి ఒకరు పుడుతున్నారు.
వెంకన్న నమస్తే అన్న.
రీసెర్చ్ చేసి తొందరగా దీనికి మెడిసిన్ కనుక్కొని వారికి పునర్జన్మ కలిగించాలని వేడుకుంటాను. లాస్ట్గా నేను చెప్పుకోదలుచుకుంది ఏంటంటే లయన్స్ క్లబ్ వారికి రెడ్ క్రాస్ సొసైటీ వారు నాకు జీవితాంతం మేమున్నాం నీకు తోడు అని మనోధైర్యం ఇచ్చి నన్ను కాపాడుతున్నందుకు మరొకసారి వారందరికీ పేరు పేరున పాదాభివందనాలు. Thank you sir.
నమస్కారం సార్. నా కొడుకు 19 ఏళ్ళ నుంచి ఇట్లా కండరాల క్షీణత వచ్చింది. మా భర్త చనిపోయి ఇప్పుడు 5 సంవత్సరాలు, 5 సంవత్సరాలు ఆయన చనిపోయి ఆయనకు వచ్చి 25 సంవత్సరాల నుంచి నేను బాత్రూమ్, లేట్రూమ్ అన్నీ నేనే ఎత్తుకొస్తున్నా సార్. ఇటు పండలేడు, అటు పండలేడు. అన్నం తినిపించాలి, తానం చేయించాలి. ఏ ఇంకా మాకు ఏ ఆస్తులు లేవు, ఎక్కడ ఏం లేవు నాయన. మాకు ఇంకెవరైనా ఉంటే సాయం చేయరు సార్ అని దండం పెడుతున్నాను నాయన.